హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Geethu's vantillu. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేనైతే ఆలు మెంతి కూర కర్రీ అయితే చేస్తున్నానండి. ఆలు మేతి కర్రీ ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్కి, చపాతీకి, రోటీకి, దేనికైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఎలా చేయాలో నేనైతే చూపిస్తాను. ముందుగా 3 బంగాళదుంపలు అయితే తీసుకున్నానండి. పొట్టు తీసుకొని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. మరి పెద్దగా ఉన్న ఉడకదు తొందరగా. కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకున్నాను. ఎందుకంటే బయట ఉంటే నల్లగా అయిపోతాయి బంగాళదుంపలు. కట్ చేయగానే వాటర్లో వేసుకోండి. అలాగే మెంతికూర అండి, చాలా లేతగా ఉంది. 4 కట్టల కర్రీ కూర ఇది. 4 కట్టలు మెంతికూర తీసుకున్నానండి. చూడండి, చాలా చాలా లేతగా ఉంది. ఇందులోకి 4 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, పెద్ద టమాటా ఒకటి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నానండి. ఈ ఆలు మెంతి కర్రీ సూపర్గా ఉంటుంది టేస్ట్. ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర అయితే తీసుకున్నానండి. ఈ కర్రీ ఎలా చేయాలో నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. అండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాము. చూడండి, 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ నూనె అయితే కాగాలండి. చూడండి, ఆయిల్ అయితే కాగింది. ఆవాలు అయితే యాడ్ చేసుకున్నానండి ఒక స్పూను. అలాగే అర స్పూన్ జీలకర్ర. మీకు కావాలంటే పోపు దినుసులు అయినా వేసుకోవచ్చు. నేనైతే ఈ రెండే వేసుకుంటున్నాను. ఇవైతే కొద్దిగా వేగాలి ఆవాలు. చూడండి, ఆవాలు జీలకర్ర అయితే వేగింది. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం. ఉల్లిపాయలు అయితే వేసుకున్నాం కదండి, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు మంచి రంగు రావాలండి. ఇవైతే కలుపుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగాలి. ఈ ఆలు మేతి కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మెంతికూర టమాటా కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగినాయి. ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఇదైతే వేగనిద్దామండి. చూడండి, అల్లం వెల్లుల్లిపాయ కూడా చక్కగా వేగిపోయింది. ఇందులోనే బంగాళదుంప ముక్కలు అయితే వేసుకుందాము. బంగాళదుంప కూడా బాగా ఉడకాలండి. బంగాళదుంపలు వేసుకున్నాం కదా, ఇవైతే సగం ఉడికిన తర్వాత టమాటాలు యాడ్ చేసుకుందాము. కలుపుకొని మూత పెట్టుకొని ఈ బంగాళదుంపలు ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను. మూత పెట్టుకొని దుంపలు ఉడికిన తర్వాత నేను మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి, బంగాళదుంపలు అయితే ఉడుకుతున్నాయి కదా. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే బంగాళదుంపలు అడుగైతే అంటుకుపోతాయి.
చూడండి, కలుపుకున్నాం కదా, మూత అయితే పెట్టుకుందాం. ఇంకొంతసేపు బంగాళదుంపల్ని మగ్గనిద్దామండి. ఒకసారి చూడండి, బంగాళదుంపలు అయితే ఉడుకుతున్నాయి కదా. ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటాలు కూడా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోవాలండి. పసుపు పావు టీ స్పూను యాడ్ చేసుకోవాలండి. మొత్తం కలుపుకుందాం. ఇందులో మనం సాల్ట్ అయితే వేయలేదు. ముందుగా సాల్ట్ వేస్తే బంగాళదుంప బాగా ఉడికిపోయి మెత్తగా అయిపోతుందండి. అందుకే సాల్ట్ అయితే యాడ్ చేయలేదు. పసుపు వేసుకొని కలుపుకున్నాం కదా, మూత పెట్టుకుందాము అండి. ఇవైతే మగ్గనిద్దాం, మూత పెట్టుకుందాం. చూడండి, టమాటా ముక్కలు మగ్గిపోయినాయి కదా. ఇందులోనే మెంతికూర వేసుకుందాము. మెంతికూర చాలా లేతగా ఉందండి. 4 కట్టలు మెంతికూర అయితే తీసుకున్నాను. ఇదైతే ఒకసారి కలుపుకుందాం. చూడండి, మెంతికూర వేసుకొని కలుపుకున్నాం కదా, ఇది కూడా నూనెలో మగ్గనిద్దామండి. కొంతసేపు మూత పెట్టుకుందాము. చూద్దామండి ఒకసారి. చూడండి, మెంతికూర వేసుకున్నాం కదా, మగ్గింది. నేను 4 కట్టలు మెంతికూర అయితే తీసుకున్నానండి. చిన్న చిన్న కట్టలు, చాలా లేతగా ఉంది. ఇందులోకి రుచికి సరిపడ్డా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పటి వరకు సాల్ట్ అయితే వేయలేదు కదా. 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేసాను. అలానే 1 స్పూను కారం అయితే వేసుకున్నానండి. 1.5 స్పూను కారం అయితే వేసుకున్నాను. మొత్తం ఒకసారి అయితే కలుపుకుందాం. కారం వేసుకుని కలుపుకున్నాం కదండి, కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకోవడం వల్ల గుజ్జు గుజ్జుగా ఉంటుందండి, గ్రేవీ గ్రేవీగా. కొద్దిగా వాటర్ అయితే సరిపోతుంది, మరి ఎక్కువగా అవసరం లేదు.
మీడియం మంట మీద ఒక 10 నిమిషాల పాటు ఇదైతే ఉడకనిద్దాము. మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. అయిన తర్వాత చూపిస్తాను. ఒకసారి చూడండి, ఆయిల్ అయితే పైకి తేలింది కదా, ఒకసారి కలుపుకుందాం. ఇలా ఉంటే సరిపోతుందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇది రైస్కి కానీ చపాతీకి రోటీకి దేనికైనా సూపర్గా ఉంటుందండి. తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం మనం వేయలేదు, మసాలా కూడా ఎక్కువగా ఏం మనం యూజ్ చేయలేదండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తోనే సింపుల్గా టేస్టీగా ఆలు మేతి కర్రీ అయితే రెడీ చేసుకున్నాం. సరే కదా, ఇలా ఉంటే సరిపోతుంది. ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. మెంతికూర చాలా లేతగా ఉన్నది తీసుకున్నానండి, అందుకే బాగా మగ్గిపోయింది. చూడండి, ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. సింపుల్ అండ్ టేస్టీ ఆలు మేతి కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది రైస్కి కానీ చపాతీకి రోటీకి దేనికైనా సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. అలానే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, ఫాలో చేయండి. Thank you friends, bye.